అది నేను చెప్పుకునే కంటే తెలిసిన పెద్దలందరూ మీడియా ఓనర్స్ అందరూ మీడియా మిత్రులందరూ నేను దీన్ని సత్యాన్ని ప్రకటించి బీజేపీని చూసాం పదిహేను సంవత్సరాలు కాంగ్రెస్ చూసాం యాభై నాలుగు సంవత్సరాలు కేసీఆర్ బిఆర్ఎస్ టిఆర్ఎస్ పాలన పది సంవత్సరాలు చూసాం ప్రజాశాంతి పార్టీ పదిహేడు అభ్యర్థుల్లో పది పన్నెండు గెలిపిద్దాం పదిహేడు గెలిపిస్తే వండర్ఫుల్ ఆంధ్రప్రదేశ్ లో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు కనీసం ఒక వంద మందిని గెలిపిద్దాం చంద్రబాబు నాయుడు గారు ఐదు లక్షల కోట్లు అప్పు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఏడెనిమిది లక్షల కోట్లు అప్పు చేశారు పదమూడు లక్షల కోట్లు అప్పు తీర్చడానికి డబ్బు లేదు సెక్రటరియట్ ని జగన్మోహన్ రెడ్డి గారు మూడు వందల అరవై కోట్లకి బ్యాంక్ కమ్మేశారు వడ్డీకి ఘోరమైన అప్పులు తీసుకొచ్చారు కనుక పాలన వారంతా అప్పుల పాలన అవినీతి పాలన అక్రమ పాలన కుటుంబ పాలన కుల పాలన చేశారు ఎవరిని పర్సనల్ గా నేను అటాక్ చేయను అయితే అన్పార్లమెంటరీ వర్డ్స్ వాళ్ళను ప్రపంచంలో నూట తొంభై ఏడు దేశాల్లో ఈరోజు రష్యాకు విరుద్ధంగా యుక్రెయిన్ కు మద్దతు ఇవ్వడానికి నా పిలుపు మేరకు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో లో నూట తొంభై రెండు దేశాలు చేయతులు ఇచ్చారు మన దేశాన్ని అభివృద్ధి చేయాలి అంటే ఇప్పుడున్న ట్రిలియన్స్ ఆఫ్ డాలర్ అప్పు తీర్చాలి అంటే నా పిల్లలు మిత్రుల మోదీ గారు నెలకి లక్ష కోట్లు అప్పు చేశారు అప్పు తీర్చి ఆంధ్రాను అమెరికా చేయాలన్నా తెలంగాణని అభివృద్ధి చేయాలన్నా భారతదేశాన్ని నెంబర్ వన్ చేయాలన్నా ఇప్పుడు నూట రెండవ స్థానంలో ఉంది అప్పుల్లో కూరుకుపోయి ఉన్నా ఇంకా అప్పులు ఎవరని వరల్డ్ బ్యాంక్ చైర్మన్ ఐఎంఎఫ్ చైర్మన్ నాతో చెప్పిన సంగతి ఇప్పుడున్న గవర్నమెంట్ తెలుసు కనుక అప్పులు తీర్చి అభివృద్ధి చేయాలి అంటే బాబు మోహన్ గారు లాంటి వారు హరిప్రసాద్ గారు లాంటి వారు రావు గాంధీ లాంటి వారు ప్రొఫెసర్స్ డాక్టర్స్ ఇంజనీర్స్ ఐఏఎస్ ఐపీఎస్ ఇప్పుడు కర్ణాటకలో ఎంపీ రిటైర్డ్ డీజీపీ సాంగ్లీయ గారు ప్రజాశాంతి పార్టీకి ప్రెసిడెంట్ ఇప్పుడు ఈ రోజు నుండి బాబుమోహన్ గారు తెలంగాణకి ప్రెసిడెంట్ అలాగే ఆంధ్రప్రదేశ్ లో కూడా మాకు టీడీపీ వద్దు వైసీపీ వద్దు బి బాబు జే జగన్ పి పవన్ వద్దు అన్నవారందరూ రేపు బాబు మోహన్ గారు విశాఖపట్నంలో ఉంటున్నారు అనేక వందల మంది జాయిన్ అవుతున్నారు పార్టీలో ఆలస్యం చేయకుండా మీరు మార్పు కావాలన్న వారందరూ జాయిన్ అయిపోండి అభివృద్ధి చేద్దామన్న వారందరూ జాయిన్ అయిపోండి యూత్ అంతా వన్ సైడ్ ఎలక్షన్ సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ కి వాట్సాప్ గ్రూప్ పెట్టండి దయచేసి కాల్ చేయకండి గుంటూరు అని పెట్టండి వరంగల్ అని పెట్టండి అని పెట్టండి మెదక్ అని పెట్టండి సికింద్రాబాద్ ముందు సికింద్రాబాద్ ప్రజాశాంతి పార్టీ వరంగల్ ప్రజాశాంతి పార్టీ ప్రతి గ్రామంలో ఒక వాట్సాప్ గ్రూప్ తయారు చేయండి వరంగల్ లో ఉన్న మండల మండలాలు రండి నాలుగు లక్షల క్రైస్తవులు ఉన్నారు మూడు లక్ష రెండు లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు వరంగల్ వరంగల్ చుట్టూ మీ అందరికీ ఉద్యోగాలు ఇస్తాం ప్రపంచంలో డబ్బు ఎక్కువైపోయింది మనకి దరిద్రం ఎక్కువైపోయింది చైనా వంద దేశాలకు అప్పిస్తుంది మనం వంద దేశాల్లో అప్పడితే ఇవ్వట్లేదు మీడియాలో చూస్తే ఇండియా నెంబర్ వన్ అంటున్నారు రికార్డులో చూస్తే ఇండియా నూట తొంభై ఏడు దేశాల్లో నూట రెండవ స్థానం అవినీతిలో అక్రమంలో కుటుంబ పాలనలో అప్పుల పాలనలో వంద కంటే దిగజారిపోయి ఉంది కాబట్టి కాంగ్రెస్ కుటుంబ పాలన చూసాము యాభై నాలుగు సంవత్సరాలు వద్దు కుల పాలన చూసాము డెబ్బై ఏడు సంవత్సరాలు వద్దు మతపాలన చూస్తున్నాం వద్దు ప్రజాశాంతి పార్టీ అవినీతి లేని రాజ్యం అంటే అందరూ అవినీతి చేస్తున్నారు అందరికీ అధికారం ఇప్పుడు కొంతమందికి అధికారం కొన్ని కుటుంబాలే కొన్ని కులాలకి అందరి అభివృద్ధి మన ధ్యేయం ఇప్పుడు కొందరే అభివృద్ధి పొందారు మార్పు రావాలి ఆ మార్పు ప్రతి విద్యార్థి ప్రతి కార్మికుడు ప్రతి నిరుద్యోగి ప్రతి అమరవీరుడు కుటుంబం అభివృద్ధి చేయడం గురించి నాకు వదిలేయండి ప్రజాశాంతి పార్టీకి వదిలేయండి మీరు గ్రూపులు పెట్టండి కమిటీలు వేయండి మీరే మా కమిటీ ఒక్కొక్కరు వంద మందిని గ్రూప్ పెట్టండి మినిమం వెయ్యి మందిని పెట్టండి ఇప్పటికే తొంభై ఐదు లక్షలు దాటి మా వాట్సాప్ గ్రూపుల్లో రెండు రాష్ట్రాల్లో ఉన్నారు ప్రతి ఒక్కరూ గ్రూప్లో చేరుకోండి ఒక్క అవకాశం తెలంగాణలో పది పన్నెండు పార్లమెంట్ సీట్లు గెలిపించండి వంద రోజుల్లో అభివృద్ధి అంటే చేసి చూపిస్తాం మరలా వందల కంపెనీలు తీసుకొస్తాం ఆంధ్రప్రదేశ్లో మినిమం ముప్పై ఐదు సీట్లు గెలిచిన ఒకవేళ టీడీపీ అరవై డెబ్బై గెలిచిన వైసీపీ అరవై డెబ్బై గెలిచిన కేజ్రీవాల్ ముప్పై రెండు సీట్లతో ఢిల్లీ సీఎం ఎలాగయ్యారు కుమారస్వామి కర్ణాటకలో ఇరవై నాలుగు సీట్లలో రెండు వందల ఇరవై నాలుగులో ఎలా సీఎం అయ్యారో ఒక బీసీ కాపుని ఇంతవరకు బీసీ కానీ కాపు కానీ ముఖ్యమంత్రి కాలేదు ఆంధ్రప్రదేశ్ ఒక బీసీ కాపు అది నేనా అది ఇంకొక అభ్యర్థ నేను ఎందుకంటే ఆల్రెడీ విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తున్నాను మంచి స్పందన ఉంది కనుక రండి మన తెలుగు సత్తా దేశానికి ప్రపంచానికి చూపిద్దాం స్టీల్ ప్లాంట్ అమ్ముకుంటే ఆప్యాం ఎనిమిది వేల కోట్లు డొనేషన్ ఇస్తున్నారు థ్యాంక్ యూ వెరీ మచ్ అభివృద్ధి చేసుకుందాం అప్పులు తీర్చుకుందాం దేశాన్ని కాపాడుకుందాం